కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు గ్రామంలోని సాగునీటి కోసం రైతులు ఆందోళన నిర్వహించారు. దాళ్వా పంటలకు నిర్వ నీరు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే రైతుల ఆందోళనను పోలీసులు అడ్డుకోవడంతో రైతులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అన్ ఎన్నికల్లో రెండో పంటకు నీరిస్తామని చెప్పి కూటమి నేతలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి